హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం అందరికీ. అందరూ టీలు టిఫిన్లు చేశారా? మేమైతే టీ తాగాం ఫ్రెండ్స్. నేను సబ్బు వీడియో పెడితే అందరూ సబ్బు అడుగుతున్నారు, సబ్బు కావాలక్క సబ్బు కావాలని. అందుకే ఈ వారంలోనే అయితే కుప్పింటాకు సోపు రెడీ చేస్తాను ఫ్రెండ్స్. కానీ అందరికీ పంపించలేను, ఎందుకంటే అంత ఎక్కువ క్వాంటిటీలో చేయలేను అనమాట. ఆయిల్కి మళ్ళీ సోపులకి వేరే ఏమైనా ప్రొడక్ట్స్ చేయడానికి నాకు టైం ఉండదు. మన ఆయిల్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మంగు మచ్చలకి వీటికి బాగా సోపు అడుగుతున్నారు, అందుకే వాళ్ళ వరకే అయితే చేస్తా. ఎవరికైనా మరీ ఇబ్బందిగా ఉంది, చర్మ సమస్యలు మంగు మచ్చలు ఇలాంటివి ఉన్నాయి అనుకుంటే వాళ్ళకు కూడా ఇస్తా, కానీ అందరికైతే ఇవ్వలేను. ఇంక ఇప్పుడైతే మీకు ఒక చెట్టు చూపిస్తా. చాలాసార్లు చూపించి అయినా అడుగుతున్నారు. ఆ చెట్టు ఏంటో మీరే గెస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. నేను మన సోప్స్ కుప్పింటాకుతో చేసిన దగ్గర నుంచి అదే వాడుతున్నాం అనమాట. నా ఫేస్లో ఏమైనా తేడా కనిపిస్తే మీకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మొక్కను చూసేద్దారండి. ఇదేం మొక్క చెప్పండి? ఇదిగో బాగా గుర్తుపట్టండి. ఇప్పుడు దీన్ని తీసి లోపల తీసుకెళ్ళి మరీ చూపిస్తాను మీకు. అడుగుతానే ఉంటారు, నేను పెడతానే ఉంటా, అడుగుతానే ఉంటా. సీడ్స్ రెడీ అయిపోతున్నాయి. ఫ్లవర్ ఇచ్చినప్పుడేమో ఇంక ఇట్లా ఉంటుంది, సీడ్స్ రెడీ అవుతున్నప్పుడు ఇదిగో పొద్దుతిరుగుడు పువ్వులాగా ఈ సీడ్స్ అనమాట. చూస్తున్నారా? ఇది వేర్లు అనమాట. ఇవి దాని వేర్లు, ఇది కాండం. చూడండి ఎంత పెద్దదైంది అసలు. ఈ ఆకు ఏంటో మీరే చెప్పాలి. మొక్క మొక్క బీకే పెద్ద మొక్క, దాని ఫ్లవర్స్. మొత్తానికైతే గుర్తుపట్టారని అనుకుంటున్నా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఒకసారి దీన్ని నలిపి చూపిస్తా. ఇప్పుడు దీన్ని నలుపుతున్నా కదా, ఇప్పుడు నలిపిన తర్వాత అయినా గుర్తుపడతారు. చాలామంది అడుగుతున్నారు క్లారిటీగా చూపించమని, అందుకనే అనమాట ఇప్పుడు క్లారిటీగా దీన్ని అయితే చూపించా. కొంచెం టైం పట్టిద్ది మనం నలిపిన తర్వాత, వెయిట్. మెత్తగా నలిపి వాటర్ ఉన్నాయి, నేను కొంచెం కడిగా వాష్ చేసా మొక్కనంతా, అందుకే వాటర్ కూడా పీల్చుకుని ఇదిగోండి రసం ఇట్లా వస్తుంది. ఒక పది నిమిషాలు అట్లా ఆగామనుకోండి, ఒక పది నిమిషాలు అట్లా ఆగితే బ్లాక్గా అయిపోద్ది ఇదంతా, చేయి కూడా బ్లాక్గా అయిపోద్ది. చూసారా కలర్ చేంజ్ అయిపోయింది నల్లగా. అదిగో ఏంటో చెప్పండి, ఉపయోగపడిద్ది ఖచ్చితంగా మీకు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Anjali palleturu vlogs channel subscribe చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. ఓకేనా, బాయ్ బాయ్.